మనం ఇప్పటిదాకా pithapuram నియోజకవర్గంలో pavan kalyan గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, చెయ్యబోయే అభివృద్ధి కార్యక్రమాల గురించి మనం చాలా ఘనంగా చెప్పుకున్నాం కదా. అతను ఏమేమి ఫ్యాక్టరీస్ ఇక్కడ తీసుకొస్తున్నాడు, ఏమేమి కంపెనీలు ఇక్కడ తీసుకొస్తున్నాడు, ఎవరెవరికి అడాప్ట్ ఇచ్చాడు, ఎవరెవరు ఏ విధమైన బాధ్యతలు తీసుకున్నారు, ఎన్ని సినిమాలు షూటింగ్ చేయబోతున్నారు, సినిమా హబ్గా ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు, ఇవన్నీ చెప్పుకుంటూనే ఇంకో మాట కూడా మనం చెప్పాం. అక్కడ వైసీపీ జీరో అయిపోయింది. ఇరవై తొమ్మిదే కాదు, ఆ తర్వాత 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 కొంతకాలం పాటు ఇక్కడ pavan kalyan గారు శాసనసభ్యులుగా ఘన విజయం సాధించేసి కావాల్సిన ప్లాట్ఫారం అతను రెడీ చేసుకున్నాడు, ప్లాట్ఫారం మొత్తం సిద్ధం చేసుకున్నాడు అని చెప్పేసి మనం చాలా క్లియర్గా చెప్పుకున్నాం. ఇన్ని చెప్పుకున్నాం కదా, ఒక డౌట్ నాకు వచ్చింది. మరి మీకు ఎవరికి రాలేదా? మీరెవరో నాకు మరి కామెంట్ పెట్టలేదు ఎప్పుడు. ఆ డౌట్ నాకు వచ్చిన డౌట్ అదేంటంటే, pavan kalyan గారు ఇంత ఎత్తు ఎదుగుతున్నారు కదా, మరి అక్కడ మరి సీటు త్యాగం చేసినట్టు వర్మ పరిస్థితి ఏంటి? ఈ డౌట్ ఇప్పుడు దాకా ఎవరికి రాలేదు, నాకు రాలేదు, నిన్నే వచ్చింది డౌట్. pavan kalyan ఎదుగుతున్నారు అంటే pavan kalyan రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత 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 జరిగే ఎన్నికల్లో అతనే అక్కడ జెండా ఎగరవేయబోతున్నారు అంటే వర్మ పరిస్థితి ఏంటి? మిత్రపక్షమైనటువంటి ఓకే, రేపు పొద్దున్న రెండు పార్టీలు విడిపోతే ఓకే వర్మకు సీట్ ఇస్తాడు చంద్రబాబు నాయుడు అనుకుందాం కాసేపు. ఒకవేళ లేకపోతే ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు చూద్దాం పోండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పరిస్థితి ఏంటి? అప్పుడు దాకా కలిసి ఉంటారు కదా వీళ్ళు. అంటే పవన్ ఎదిగే కొలిది వర్మ డౌన్ అవుతున్నట్టేనా? లేదా వర్మకి చంద్రబాబు నాయుడు వెనక నుంచి ఏమన్నా కీ ఇస్తున్నాడా? అలా ఏంటి వర్మ రోల్ ఏంటి అని నేను ఎంక్వైరీ చేస్తే, ఫస్ట్ అట్ ఆల్ నేను వర్మతో తిరిగే కార్యకర్తల్ని, తెలుగు తమ్ముళ్ళతో నేను మాట్లాడాను. వాళ్ళు ఏమంటారంటే, వర్మకి సీట్ ఇవ్వకపోవటం బాధాకరమే, మనం కాసేపు అనుకోవచ్చు. కాకపోతే వర్మకి సీట్ ఇస్తే కేవలం pithapuram శాసనసభ్యులుగా మటుకు మాత్రమే ఆయన విజయం సాధిస్తాడు, అంత మిక్కిలి ఏమీ ఉండదు. అందరి నియోజకవర్గ అన్ని నియోజకవర్గాలకు వచ్చే ఫండ్స్ ఇతనికి వస్తాయి, అందరూ చేసే కార్యక్రమం అతను చేస్తాడు, అక్కడితో క్లోజ్. కానీ pavan kalyan గెలిపించుకోవడం వల్ల ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు, మూడు శాఖల మంత్రి అయ్యాడు. అవసరమైతే ప్రధాని నరేంద్ర మోడీతో కూడా మాట్లాడి నియోజకవర్గానికి అవసరం ప్రాజెక్టులు తెప్పించే సత్తా pavan kalyanకి ఉంది. అంచేతనే నెగ్గిన నెల రోజులు, ఈ రెండు నెలలకే ఈ pithapuram ఓ స్టేజ్కి వెళ్ళిపోయింది. భారతదేశ పటంలో pithapuram ఎక్కడుందో నెలకొనే పరిస్థితి ఇప్పుడు వచ్చేసిందంటే దానికి కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ని గెలిపించుకోవటం. తెల్లవారితే సందర్శకులు తాకిడితో అటు పాదయ్య కావచ్చు, ఉప్పాడ బీచ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, రకరకాల వ్యాపారాలు కళకళలాడిపోతున్నాయంటే pavan kalyan విజయం సాధించడం కోసం. ఇదే వర్మ నగ్గితే ఏముండదు కదా, ఎవడొస్తాడు ఇక్కడికి, ఎవడొచ్చాడు, ఏది డెవలప్ అవ్వదు అని టీడీపీ వాళ్ళే స్వయంగా అన్నారు. సో ఇక్కడ దాకా బాగానే ఉంది. మరి వర్మ దీన్ని అంగీకరిస్తున్నారా? వర్మ లోగుట్టు ఎలా ఉంది అంటే, వర్మ ఒక సీనియర్ పొలిటీషియన్గా అతను కూడా కొన్ని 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 పొరపాట్లు చేస్తున్నాడా అనిపిస్తుంది. ఆయన ఇవాళ నిన్న ఆగస్టు పదిహేను అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేశాడు. చేసినప్పుడు ముందు pavan kalyan గారు ఫోటో వేయలేదట. జన సైనికులు పెద్ద స్థాయిలో గొడవ పెడితే ఆ తర్వాత ఇప్పుడు ఫోటో వేసుకున్నాడు. అలాగే pithapuramలో మత్స్యకారులకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అనేది జీవో వస్తే ఇతను ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ చెప్తూ లాస్ట్లో ఎక్కడో మర్చిపోతే గుర్తొచ్చినట్టుగా pavan kalyan పేరుకున్నాడట. అది కూడా జన సైనికులకి కోపం వచ్చింది. మరి అంతకుముందు మరి అక్కడ కొడవలి అనే ఒక గ్రామంలో కొంతమంది పార్టీలోకి వస్తున్నారు టీడీపీలో కంటే ఇతను వెళ్ళి తీసుకున్నాడు. కానీ వాళ్ళు యాంటీ pavan kalyan అట. మొన్న ఎలక్షన్లో పక్కాగా గీతగా పనిచేశారట. మరి వాళ్ళని ఎలా తీసుకున్నాడు ఇతను? అదొక సమస్య. అక్కడ ఎవరైతే ఎంపీ ఉన్నారో జనసేన ఎంపీ తంగేళ్ల ఉదయ్కి ఇతనికి అసలు పడదు. అతను ఏదో ఇతను ఏదో పని మీద ఏదో అక్కడ ఒక పరామర్శకి వెళ్ళి వస్తుంటే కొంతమంది అల్లరి మొక్కలు దాడి చేస్తే ఇతను ఏం చేశాడు, ఆ ఉదయ్ శ్రీనివాసే నన్ను చంపాలని చూసి డైరెక్ట్గా మీడియా ఎక్కేశాడు. పెద్దలు నాగబాబు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇంకా రెండు రోజులు లేట్ అయిన అపాయింట్మెంట్ ఇస్తారు కాబట్టి pavan kalyan గారు ఉన్నారు. వాళ్ళతో ఇంటర్నల్గా చెప్పుకుని పార్టీ ఇంటర్నల్ ఇష్యూ కాబట్టి మాట్లాడుకోవచ్చు, మాట్లాడలేదు, మీడియాకి ఎక్కేశాడు. మొన్న ఏదో ఒక మాట అన్నాడట ఆయన, కొంచెం అంటాడండి, కొంచెం నోరు స్పీడ్ అయింది చెప్పాలంటే. ఆయన ఏమన్నాడు, ఎక్కడి నుంచో వచ్చినోడు ఇక్కడ హీరో కాలేడు, నేనే ఎప్పటికైనా హీరోని అన్నాడు. అది ఎవరినన్నాడు? తంగెళ్ళ ఉదయ్ అన్నాడా, pavan kalyan గారు అన్నాడా ఏమో చెప్పలేం అనేసాడు. దాని మీద కూడా జనసైనికులు కోపంగా ఉంది. అంటే ఇవన్నీ నేను ఏం చెప్తున్నా అంటే వీళ్ళిద్దరికి గ్యాప్ పెంచే ఉద్దేశంతో నేను చెప్పట్లేదు. నేను వర్మ గారికి ఒక సీనియర్ పొలిటీషియన్గా వర్మ గారు ఇప్పుడు pavan kalyan గారిని ఉపయోగించుకొని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుని ఆయన బాటలో ఈయన పరుగులు పెడితే ఇవాళ కాకపోతే రేపైనా pavan kalyan గారు ఇతనికి ఏదో ప్లాట్ఫారం చూస్తాడు. ఇవన్నీ మానేసి నేనే నగ్గించాను pavan kalyan, నేను సీటు త్యాగం చేయబట్టానికి ఇక్కడ సీటు, ఇవన్నీ ఆ ఇగోకు పోతే పోయేది ఎవరంటే వర్మ గారే. సో ఫైనల్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇతని బిహేవియర్ ఇలా ఉంది కాబట్టి ఇతని బిహేవియర్లో ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఒక రకమైనటువంటి ఏదో తెలియని బాధ ఈయనలో ఉంది.
నేను ఇండిపెండెంట్గానే వేసి ఈ వ్యవహారం చెడగొట్టేశాను కాదు అన్న ఫీలింగ్ ఏమన్నా ఇతనిలో వచ్చిందో మరి ఏంటో తెలియదు. కానీ కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి మాటలు, ఇబ్బందికరమైన వ్యవహారాలు ఇతను చేస్తూ ఉన్నాడు. మరి మొన్న మధ్యన ఎమ్మెల్సీలో ఇతనికి ఇస్తారు ఖచ్చితంగా అని అనుకున్నారు, పనవలేదు. pavan kalyan గారే తన పార్టీ నాయకుడు సుదర్శన్ అనే అతన్ని ప్రపోజ్ చేసి అతనికి ఇప్పించేసుకున్నారు, అయిపోయింది. ఇతను ఇంకో నినాదం తీసుకొచ్చాడు, పార్టీలో క్షత్రియులకి ఇంకా సమన్యాయం చేయలేదు కాబట్టి క్షత్రియ కోటాలో నాకు ఏదో నామినేటెడ్ పోస్టు కావాలి, అటు కోటాపరంగా కులం కోటాలోనూ కావాలి, ఇక్కడ నాకు మాట ఇచ్చారు, కమిట్మెంట్ అయ్యారు కాబట్టి ఆ విధంగానే కావాలని చెప్పేసి ఒక డిమాండ్ ఒకటి పెట్టాడు. ఆ విధంగా ఇండైరెక్ట్గా టీటీడీ చైర్మన్కి పోటీ పడ్డాడు ఇతను. అది పని అవ్వలేదు. ఇప్పట్లో ఇతనికి ఏ పదవి పనే పరిస్థితి కనపట్టలేదు. కనపడినప్పుడు ఇతను చక్కగా pavan kalyan గారిని సహకారం తీసుకుని ఆయన అండను పెట్టుకుని ఇతను ఆయన ద్వారా అనేక ఫండ్స్ తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్తే ఇవాళ కాకపోతే రేపైనా టీడీపీ చూస్తుంది, జనసేన చూసి నాకు అవకాశం ఉంది. లేకపోతే ఈరోజు pavan kalyan గారు ఆకాశం అంత ఎత్తు ఎదుగుతున్నారు. అక్కడ పిఠాపురంలో ఓ రేంజ్కి వెళ్తున్నాడు అతను, ఓ స్థాయికి వెళ్ళిపోతున్నాడు అతను. ఇతను ఎక్కడ అందుకోగలడు అతన్ని, ఇతను ఎక్కడ పోటీ పడగలడు అతనితోటి? సో ఈ నేపథ్యంలో మరి ఇక్కడ చూసుకుంటే వర్మ గారు ప్రస్తుతానికి ఖాళీయా రాజకీయంగా అంటే ప్రస్తుతానికి ఖాళీ అని మనం చెప్పొచ్చు. Thank you.